గత ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏలూరు డీఈఓ కార్యాలయం వద్ద మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజన పథకం కింద కార్మికుల యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మొదియం నాగమణి మాట్లాడుతూ గత 23 సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజన కార్మికులుగా పనిచేస్తున్న తమకు కనీస వేతనాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి పిల్లవానికి 20 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వంట గ్యాస్ ప్రభుత్వమే ఇవ్వాల్సి ఉండగా ఇవ్వడం లేదన్నారు. కనీస వేతనాలు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు.
మెనూ ఛార్జీలను, హై స్కూల్ వర్కర్లకు జీతాలు, హై స్కూల్ వర్కర్లకు జీతాలను పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్య, మెనూ ఛార్జీలను గ్యాస్ ప్రభుత్వమే, గ్యాస్ గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, సంవత్సరానికి 2 జతల యూనిఫామ్, సంవత్సరానికి 2 జతల యూనిఫామ్ పరిష్కరించాలి. ఏపీ మధ్యాహ్న భోజన కార్మికుల
నా పేరు నాగమణి, ఏపీ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏలూరు డిఈఓ ఆఫీసు ఎదురుగా ఆందోళన చేపట్టడం జరిగింది. ప్రధానంగా 23 ఏళ్ళుగా పనిచేస్తున్న మధ్యాహ్న భోజన వర్కర్స్కి కనీస వేతనాలు ఇవ్వకుండా ప్రభుత్వం పట్టించుకోకుండా చేస్తూ ఉంది. మేమేం అడుగుతున్నామంటే ఈరోజు అనేక గ్రామాల్లోనే పిల్లలకి వంట చేసి వండి పెడతా ఉన్నారు. ఈరోజు మధ్యాహ్న భోజన వర్కర్స్కి కనీస వేతనం అమలు చేయాలనేసి, అట్లనే ఈరోజు గ్యాస్ ప్రభుత్వం ఇవ్వాలి, ఇవ్వకుండా పని భారాన్ని మరింత ఎక్కువ చేస్తుంది తప్ప ఈరోజు కొత్త కొత్త మెనూ మార్పులు తీసుకొస్తూ ఉంది. కానీ మార్చిన విధంగా ప్రభుత్వాన్ని మేమేం కోరుతున్నాం, మెనూ అయితే మార్చారు. మార్చిన విధంగా ఈరోజు ప్రభుత్వం పిల్లలకి ఒక్కో పిల్లవాడికి 20 రూపాయలు చొప్పున మెనూ ఛార్జీలు పెంచాలనేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అట్లానే ప్రమాదం, ఈరోజు వంట చేసేటప్పుడు ప్రమాదం గురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం ప్రమాద బీమా సౌకర్యం కల్పించడం లేదు. ప్రభుత్వాన్ని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనేసి అడుగుతా ఉన్నా. అట్లానే గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అలానే సంవత్సరానికి కనీసం గుర్తింపు ఉండలేదు. ఈరోజు అంగన్వాడీ వాళ్ళకి యూనిఫామ్ ఉంది, ఆశాలకు యూనిఫామ్ ఉంది, కానీ మధ్యాహ్న భోజన వర్కర్స్ నిత్యం వంట దగ్గర పొయ్యి దగ్గర పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి 2 జతల యూనిఫామ్, కాటన్ యూనిఫామ్ ఇవ్వాలనేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చారు హామీలు, మేము వస్తే కనుక మా అధికారంలో వస్తే 10,000 వేతనం పెంచుతానన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.